హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా, ఇప్పుడు మనం వచ్చేసి train biryani తినడానికి వచ్చినాం. కదిరి స్టేషన్ అన్నట్టు మనం మనం ఉన్నది కదిరి స్టేషన్. రోషన్కి అయితే ఫుల్ ఆతృత ఉండు, వాని వాని కోసమే వచ్చినాం మేము.
ఏయ్
Train biryani తింటా పప్ప తింటా అంటే సరే అని చెప్పి సెర్చ్ చేసి మరీ వచ్చినాం. చెప్పిన ఆర్డర్ అయితే వస్తుంది. వీనికి ఎందుకు అంత ఇష్టం అసలు ట్రైన్ చూడాలని ఇష్టమా లేకపోతే train biryani ఎలా తెస్తుంది పప్ప అంటాడు. కొన్ని స్టార్టర్స్ చెప్పాను. biryani మాత్రం ట్రైన్ తీసుకురాదు, ఎందుకంటే హెవీ వెయిట్ ఉంటుందేమో కానీ స్టార్టర్స్ అవి ఇవి మాత్రం ట్రైన్ తీసుకొచ్చింది.
టైం ముట్టుకోవద్దు, టచ్ చేయదు,
ఎందుకు పాపా? ఎందుకు పాపా?
చెయ్యొద్దు అలా.
బాయ్ నేను, బాయ్. అప్ప మా biryani పాపా,
నువ్వు ఇది తిన్న తర్వాత biryani వస్తుంది.
ఇదేనా biryani?
ఈరోజు మా రోషన్ కోసం అయితే వచ్చినాం. Train biryani తప్పకుండా తినాలి పప్ప, train biryani అంటే అని చెప్పి తీసుకొచ్చిన. చూడండి ట్రైన్ వస్తే వానికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఎలా వస్తుంది పప్ప, ఎలా వస్తుంది పప్ప అంటాడు. పైకి ఎక్కి చూస్తా ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి. జస్ట్ ఒకటి పాయ, తర్వాత స్టార్టర్స్ కొంచెం చికెన్ లాలీపాప్ లాంటివి చెప్పిన.
రెడీ. గెట్.
తర్వాత biryani కూడా వస్తుంది పప్ప అంటే మళ్ళీ biryani కూడా తెప్పించిన.
మంచిగా చెప్పు, చూసుకుంటా.
బాగా తిని బాగానే ఎంజాయ్ చేశాడు.
ఉమ్.
కొంచెం train biryani train సప్లై అయితే బాగుంది, బట్ ప్రైస్ కూడా కొంచెం బాగానే ఉంది.
చెప్పు రోషన్.
ఇదప్ప.
చెప్పండి.